జగిత్యాల జిల్లా ధర్మపురి శ్రీ లక్ష్మీ నరసింహస్వామి క్షేత్రంలో ఉగాది పర్వదినం పురస్కరించుకొని పంచాంగ శ్రవణ కార్యక్రమం వైభవంగా నిర్వహించారు. ఆలయ ప్రాంగణంలోని శేషప్ప కళావేదికపై అర్చకులు స్వామివారికి ప్రత్యేక పూజలు నిర్వహించారు. జ్యోతిష్య పండితులు శ్రీ విశ్వావసునామ సంవత్సర పంచాంగ శ్రవణం చేశారు. ఏ ఏ రాశి వారికి అనుకూలంగా ఉంటుందో చదివి వివరించారు. ఈ వేడుకల్లో ప్రభుత్వ విప్ అడ్లూరి లక్ష్మణ్ కుమార్ పాల్గొని వివిధ రంగాల్లో నిష్ణాతులైన వారికి ఉగాది పురస్కారాలను అందించారు. పెద్ద సంఖ్యలో భక్తులు స్వామివారిని దర్శించుకున్నారు. ఈ కార్యక్రమంలో అర్చకులు, వేద పండితులు, ఆలయ ఈవో శ్రీనివాస్, చైర్మన్ రవీందర్, ధర్మకర్తల మండలి సభ్యులు పాల్గొన్నారు.
ధ్యాయే సర్వవిఘ్నోపశాంతయే. ఓం వక్రతుండ మహాకార్యములు వర్జనీయం కావున చేయకూడదు. పుష్కర నిర్ణయాలు.
సంవత్సరమేవైవ సంవత్సర
పత్ని చ ధీమహి.
సమస్త లోకములను శుభములను కళ్యాణములను అందించుతూ ఆనందకరమైన కిరణాలతో లోకంలోని దుఃఖములను తొలగించినది ఈ సంవత్సరం విశ్వావసునామ సంవత్సరం. ఈ విశ్వావసునామ సంవత్సరం ఆదిదేవత లోకమునందు అందరి ఇతి బాధలను తొలగించి శుభములను అందించుతూ నరులచే కట్టబడిన రథములను అందించుతూ పరివేషితమైన ఖడ్గ చక్రములను ఆయుధములను ధరించి లోకపరమైన చర్చలు జరిపి సర్వ శుభములను అందించుతూ వైశ్వానరః అనే నామధేయం కలిగిన అగ్ని భగవానుడు. ఈ విశ్వావసునామ సంవత్సరము 12 మాసములతో 355 రోజుల. ఈ సంవత్సరము నృపాధిపత్యము, అర్ఘ్యాధిపత్యము, మేఘాధిపత్యము, దైవాధిపత్యములు సూర్యునికి, మంత్రిత్వము చంద్రునికి, సేనాధిపతి శనికి, సస్యాధిపతి పురోహిత, పరీక్షాధిపత్యులు బుధునికి, ధాన్యాధిపతి కుజునకు, రసాధిపతి శుక్రునకు, సంపూర్ణ పశుపాలకత్వము యమునికి. ఈ సంవత్సరము గ్రహాధిపత్యము పరిశీలించగా నిర్మాణ, వైద్య, విద్యా శాఖలు కీలక పాత్ర పోషించుట, విద్య, పరిశోధన, వైద్య, నిర్మాణ విషయంలో వృద్ధి చెందుట, ఆర్థిక కుంభకోణాలు బయటపడుట, చిత్రలేఖనము, సినిమా, కవిత్వ, నాటకాలకు మంచి గుర్తింపు వచ్చుట, చిత్రలేఖనము, సినిమా, కవిత్వములకు మంచి గుర్తింపు వచ్చుట, నూతన ప్రాజెక్టులు ప్రారంభించుట, ఖగోళ పరిశోధనలు ఫలించుట, ప్రభుత్వ అధికారులకు పాలకులకు మైత్రి పెరుగుట, ముఖ్య స్థానాలలో సైనిక సహాయాలు తప్పనిసరి అగుట, విద్యుత్ పరమైన ఇబ్బందులు వచ్చుట, ధాన్యములకు ధరలు పెరుగుట, యువతకు స్వయం ఉపాధి అవకాశాలు ఏర్పడుట, ప్రముఖ క్షేత్రాలలో వివాదాలు, స్త్రీ మూలక ఆదాయములు, గుర్తింపులు వచ్చుట, ఖడ్గ వృష్టి పెరుగుట, శ్రీ నైవిక వైమానిక వ్యవస్థలో కీలక మార్పులు, ధాన్యాది ధరలు పెరుగుట, చైత్రమాసమున రాజకీయ మనస్పార్థాలు, వైశాఖమున నందు కలహాలు పెరుగుట, పశ్చిమ ప్రాంతం నందు ఆహార ధాన్యాల కొరత ఏర్పడుట, జ్యేష్ఠమున అగ్నిభయములు, రోగభయములు, ఆషాఢమున అల్పవృష్టి, ధాన్యములు ధరలు పెరుగుట, కీటక బాధలు, శ్రావణ భాద్రపదమున ఆగ్నేయ పదమున ఖడ్గవృష్టి, దక్షిణోత్తర ప్రాంతమున సువృష్టి సుభిక్షము, ఆశ్వీజమున పశువులకు ధరలు పెరుగుట, సస్యవృష్టి, రస పదార్థాలకు ధరలు పెరుగుట, కార్తీక మాస కందులు, మిర్చి, వేరుశెనగ, ఎర్రని ధాన్యములు, ఎర్రని భూములు, మెట్ట ధాన్యములు బాగా ఫలించును. పూర్వ సస్య ధాన్యములు మధ్యమంగా ఫలించును. అపార సస్య ధాన్యములు బాగా ఫలించును. కసుమ ధాన్యము, వడ్లు, తెలుపు ధాన్యములు ధరలు సరసమవుట, మామిడి, పనస, కొబ్బరి, అరటి, నారింజ పుష్పములు, ఫలములు, కలప ధరలు, వెండి, బంగారము, వజ్రము, పట్టు వస్త్రము, చింతపండు, పసుపు, కాషాయ దినులు, వైద్యము, మందులు, విదేశీ వస్తువుల, పశు సంపద, బ్యాంకు పన్ను శాతము, దూది, నూలు, నూనె, ధాన్యాది వ్యాపారులకు రవాణా ధరలు పెరుగుట, వేద పాఠశాలలు నిర్మించుట, వైదిక, ఖగోళ, జ్యోతిష్య, స్మార్త, ఆయుర్వేదిక, శిల్ప, చిత్రలేఖన, వైద్య విద్యలకు అభివృద్ధి కలిగి దేశ కీర్తి వృద్ధి చెందును. మధ్యమమైన వర్షములు, సముద్రమునందు 9 భాగాలు, పర్వతమునందు 9 భాగాలు, భూమి అందు 2 భాగాలు వర్షము కురియును. ఈ సంవత్సరం నందు 2 తూముల వర్షము, 3 తూముల గాలితో, 10 వీసముల పంటతో దేశము యోగక్షేమంగా ఉండును. అది రాజాది నవనాయక ఫలితాలు. రాజా రవి, మంత్రి చంద్రుడు, సేనాధిపతి శని, సస్యాధిపతి బుధుడు, ధాన్యాధిపతి కుజుడు, అర్ఘ్యాధిపతి రవి, మేఘాధిపతి రవి, రసాధిపతి శుక్రుడు, నీరసాధిపతి బుధుడు. రాజు రవి అవుట వలన రాజులకు పరస్పర వైర్యములు, సామాన్యమైన వర్షములు, అవినీతి నిర్మూలనకై తీవ్ర ప్రయత్నాలు చేయుట, న్యాయస్థాన తీర్పుపై ప్రజలందరికీ ఆసక్తి పెరుగుట, వడగాళ్ళ వానలు, వ్యవసాయానికి నష్టము, ధాన్యాదుల ధరలు పెరుగుట, మంత్రి చంద్రుడు అవుట చేత భూమి అంతయు సువృష్టి కరమైన అన్ని రకములతో సస్యములతో నిండి ఉండును. ప్రజలందరూ క్షేమ ఆరోగ్యములు కలిగి ఉందురు. సేనాధిపతి రవి సేనాధిపతి శని అగుట చేత రాజులకు బుధుడు యుద్ధము, సైన్యము నశించును. నల్లని ధాన్యములు, నల్లని భూములు బాగా ఫలించును. రాజకీయ వ్యాపార ఒడిదడులు, ధాన్యాదుల ధరలు పెరుగును. సస్యాధిపతి బుధుడు అగుట చేత మధ్యమమైన వృష్టి, స్వల్ప సస్యములు కలిగి ప్రజలు భయము కలిగి ఉందురు. నూనె గింజలు ధరలు పెరుగును. ధాన్యాధిపతి కుజుడు అగుట చేత కొత్త ధాన్యములు, ములుపు గల ధాన్యములు, ఎర్రని ధాన్యములు బాగా ఫలించును. ఎర్రని నేలలు బాగా ఫలించును. అర్ఘ్యాధిపతి రవి అగుట చేత గిట్టుబాటు ధర లేకుండా సామాన్య వర్షములతో ప్రజలు ఆకలి భయములు పొందుదురు. రాజులకు పరస్పర యుద్ధకరంగా ఉండును. మేఘాధిపతి రవి అగుట చేత ఎర్రని పంటలు బాగా పండును. కటిక వృష్టిగా వర్షములు ఉండును. పంటలు సామాన్యంగా ఉండును. రసాధిపతి శుక్రుడు అగుట చేత నువ్వులు, నూనె, బెల్లము, ఉప్పు, పెరుగు, పంచదార మొదలైనవి ప్రజలకు అందుబాటులో ఉండును. నీరసాధిపతి బుధుడు అగుట చేత వివిధ రకములైన ధాన్యములు, రత్నములు, మాణిక్యములు సమృద్ధికరంగా లభించును. పశుపాలక యముడు అగుట చేత అల్పవృష్టి, పాలు, విదేశీ పశుసంపద, సంకర వర్గ పశు సంపద వృద్ధి చెందును. మరి కర్తరి నిర్ణయాలు. వైశాఖ శుద్ధ సప్తమి తేదీ 4/5/2025 ఆదివారము నుండి వాస్తుకర్తరి ప్రారంభమై జ్యేష్ఠ శుక్ల ద్వితీయ బుధవారం 28/5/2025 వరకు సమాప్తమగును. గురు మౌఢ్య నిర్ణయము. జ్యేష్ఠ శుక్ల
సోమ సువర్ణకం శ్రీమంగళం దీర్ఘమాయుః. పెండ్యాల చంద్రశేఖర్ గారు సన్మానాన్ని అందించవలసిందిగా, వారిని మాట్లాడవలసిందిగా సవినయంగా కోరుతున్నాము. గట్టి చప్పట్లు. ఈవో గారు శ్రీవర్ధన్ భరత్ గారు ప్రతిష్టతి. శ్రీనివాస్ శర్మ గారు ముహూర్తాల విషయంలో, ఇతరత్ర జనన మరణ ఇతరత్ర విషయాలు కళాకారులు పక్కకు నిల్చవలసిందిగా.